మరి ఈరోజు వచ్చేసి గురజాల సంత అనేది చాలా ఫుల్గా వచ్చింది. సరుకు వచ్చే వచ్చేసి బేరగాలు కూడా విపరీతంగా వచ్చారు. ఈరోజు మార్కెట్ అనేది వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి. సరుకు ఎక్కువగా వచ్చింది, సరుకు ఎక్కువ, బేరగాళ్ళు ఎక్కువ వచ్చారు ఈరోజు గురజాల సంత కన్నా. ఎంట్రన్స్ అంటే అదే, ఎంట్రన్స్ అయితే అదే. ఇక్కడైతే పాల పాల కోడిదోళ్ళు ఉన్నాయి. అంటే ఈ గేట్ కూడా ఓపెన్ చేశారు ఈ వారం అనేది. రెండో గేట్ కూడా ఓపెన్ చేశారు. వ్యాపారాలు అనేవి స్పీడ్గా జరుగుతున్నాయి అన్నమాట. సరుకు ఎక్కువ. ఇక్కడైతే వ్యాపారం అయితే నడుస్తుంది. రేట్ అయితే ఇంకా తేలలేదన్నమాట.
బాగానే ఉందిలేపా. బాగాలేదా? అమ్మాయి బాగుందా, ఎద్దు బాగుందా?
ఎద్దే బాగుంది.
నేను చూసేవాడిని కాదు, నాకు అవసరం. నాకు
అన్నా నేను అడుగుతున్నాను రా.
ఏందిరా సైదా? ఏంది
నేను అడుగుతా రా అంటాను రా.
ఆయన కాదులేరా,
చిన్నగా చిన్నగా తోలుకో.
మనోడు ఉండాలి.
కిత్త కిత్తలాడుతున్నారు ఈరోజు వచ్చేసి గురజాల సంతలు అనేది. అట్ట గట్టిగా గట్టిగా నెడితే ఏంటంటే ఈ గచ్చు అనేది జారిపోతుంది ఎట్లు.
బాబా
ఈరోజు గురజాల మార్కెట్ అనేది కితకితలాడుతుంది. సరుకు ఎక్కువగా వచ్చింది, వ్యాపారస్తులు ఎక్కువగా వచ్చారు. ఈ వారం అనేది ఫుల్గా జరుగుతున్నాయి వ్యాపారాలు అయితే.
మైలా కోళ్ళు అనమాట. ఇది వచ్చేసి మైల మైల.
ఏందన్న లైవ్ లేతనా?
ఈరోజు గురజాల మార్కెట్కి అనేది ఎక్కువగా వచ్చాయి, వ్యాపారాలు ఫుల్గా జరుగుతున్నాయి. మీరు చూస్తున్నంత ఈరోజు ఈరోజు పద్దెనిమిదో తారీఖు గురువారం, తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వచ్చేసి ఈరోజు వ్యాపారాలు స్పీడ్గా ఫుల్గా ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ చూసిన అనేది ఫుల్గా జరుగుతున్నాయి వ్యాపారాలు. ఈరోజు తారీఖు పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం అన్నమాట. ఈ సంత అనేది ప్రతి గురువారం మార్నింగ్ ఐదుకు స్టార్ట్ అవుతాయి. ఐదుకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం రెండు మూడింటి దాకా జరుగుతుంది. ఇంకా పశువులు అనేది ఎక్కువ వస్తే ఏంటంటే ఐదింటి దాకా జరుగుతుంది వ్యాపారాలు. ఈరోజు ఫుల్గా ఐదింటి దాకా జరగచ్చు గురజాల సంత అనేది, ఎందుకంటే పశువులు ఎక్కువ వచ్చినాయి అన్నమాట. మరి ఇదైతే సిక్స్టీ టూ అరవై రెండు వేలు చెబుతున్నారు ఈ కోడిదూడను వచ్చేసి సిక్స్టీ టూ థౌజండ్.
మంచిగా వచ్చినాయి వచ్చేసి గురజాల సంతకు అనేది ఈరోజు సరుకు సరుకు ఎక్కువగా వచ్చింది, మంచి మంచిగా వచ్చిందన్నమాట. ఇది కనీసం అరవై అంగనాలు ఉంటుంది, అంటే అరవై సైజు ఉంటుంది ఈ ఎద్దు వచ్చేసి. ఈరోజు తెలంగాణ వాళ్ళు కూడా ఎక్కువగా వచ్చారనమాట. తెలంగాణ నుంచి ఎక్కువగా వచ్చింది సరుకు వచ్చేసి, ఆ చివరి దాకా ఉందన్నమాట. ఈరోజు గురజాల సంతకు అనేది
ఎక్కేడు
తెలంగాణ నుంచి ఎక్కువగా వచ్చిందనమాట. సరుకు వచ్చేసి తెలంగాణ వాళ్ళు ఎక్కువగా వచ్చారు, సందు లేకుండా ఉన్నారు ఈరోజు అయితే మార్కెట్లో. ఈరోజు ఐదు గంటల దాకా జరగచ్చు వ్యాపారాలు అనేవి.
అది
గిత్తలు మంచి గిత్తలు వచ్చేసినాయి అన్నమాట.
సెల్ల
ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఆ జోడికి వచ్చేసి ఏ లక్ష ఎనభై చెప్పింది, ఓ
లక్ష ఎనభై ఒకటి
వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ చెప్పారు. వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ చెప్పింది ఈ జత, లక్ష ఎనభై వేలు. అదే
వద్దురా వద్దురా భలే నేను వద్దురా. డెబ్బై నాలుగు మళ్ళీ ఐదు వేలు ఉంది.
ఈ లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. ఈ జోడి వచ్చేసి లక్ష డెబ్బై వేలు.
ఇదైతే మైల మైల కూడా వచ్చేసి సేల్ అయిపోయినాయి. లక్ష ఎనభై వేలు తీసుకున్నారు. ఆ జత అయితే లక్ష ఎనభై వేలు.
రామకృష్ణ రామకృష్ణనా?
రామకృష్ణనే. వ్యాపారాలు అయితే
ఏంది ఏ ఛానల్ ఇది?
చెప్పాక నీకు ఒకరోజు అదే.
అడిగిన దాని మీద ఆయన వచ్చిండు, మా సామి వచ్చిండు, నేను తక్కువ.
Welcome to Palnadu village style.
ఒకటేనా జతండియా?
కోడలు అన్నమాట ఇవి,
ఎవరు తిడుచుకొని పోదాంపా, చేయలేకపోతే వాళ్ళు వెనక్కి పడేస్తారు.
కోడలు.
అడుగు బాబాయ్, నువ్వు అడుగు, నువ్వు అడగకుండా నేనేం నేను తెలుగులో చెప్పంటే నేను
Hi friends.
వ్యాపారాలు అయితే మస్తుగా ఫుల్గా జరుగుతున్నాయి. ఓ కోడలు వచ్చేసి అవతల వచ్చేసి మైల, యువతల్లో వచ్చి వైట్
ఏది దాని ఇస్తా, అయిపోయింది, ఏం లేదు. నీదేమన్నది అది ఎలా?
మైల కోడ కితకితలాడుతుందబ్బా.